జై గురుదత్త. ఈ పూట నివేదనకి అన్నపరమాన్నం చేద్దామని శుభ్రంగా కడిగి మునిగేదాకా నీళ్ళు పోసి, ఇవి సేరు పాలు, ఇవి కాగేటప్పటికి ఆ బియ్యం నానడం సరిపోతుంది. ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ బియ్యం ఇలా వేసేసి ఒక్కసారి ఇలా కలిపి, ఇది బూరుగుపల్లి బెల్లం, ఇలా శుభ్రంగా కోరుకోవాలి. ఇప్పుడు అన్నం మెత్తగా ఇలా ఉడికిపోయిన తర్వాత పలుకుండకూడదు అసలు. స్టవ్ ఆపేసి అప్పుడు బెల్లం వేసుకోవాలి. గిన్నె సెగకి బెల్లం కరిగిపోతుంది. పొయ్యి మీద ఉండగా వేస్తే ఒక్కోసారి విరిగిపోతుందని. ఇంతే, ఒక కప్పు బియ్యానికి 4 వంతులు పాలు పోసాను కదా, ఒక కప్పు బెల్లం వేసాను, కొంచెం యాలకుల పొడి, కొంచెం జీడిపప్పు, కిస్మిస్ నేతిలో వేయించాను. నివేదన కోసమని ఆవు నెయ్యి పెట్టాను, లేకపోతే గేదె నెయ్యిలో వేసుకోవచ్చు. ఈ కిస్మిస్ పళ్ళు కూడా వేసేసి ఒక్కసారి ఇలా తిరగ కలిపి, అన్నపరమాన్నానికి ఎప్పుడు వేడి పాలు పైన పోస్తే బాగుంటుందన్నమాట. పాలు బాగా కాచేసి అట్టు పెట్టుకుని ఇలా పరమాన్నం అంతా అయిపోయాక ఆ వేడి పాలు పోసి కలిపితే చక్కగా కుదురుకుంటుందన్నమాట, బాగుంటుంది. ఇంతే, ఇది చల్లారేటప్పటికి నివేదన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ దీపారాధన చేసుకుని ఓ ఆరతి పుల్ల వెలిగించి ఆవు పాలు కాచేసి కాస్త పంచదార వేసి ఓ గాజు గిన్నెలో వేసి అమ్మవారి పాదాల దగ్గర పెడితే ఆ పాలల్లో చంద్రబింబం కనబడుతుంది. మామూలుగానే చంద్రుడికి పూజ చేసుకుంటే మానసిక ప్రశాంతత కలుగుతుంది అంటారు కదా. అద్దంలో చంద్రబింబానికి ఓ పువ్వు పెట్టుకుని కాస్త గంధం, అక్షంతలు, ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ పూజ చేసుకుంటాం అన్నమాట. వడపప్పు, చలివిడి, పానకం, ఈ ఆవుపాలు ఇవన్నీ నివేదన చేసి మనకు చేతనైంది ఏదో సహస్రనామం, అష్టోత్తరం, ఏది కాకపోతే ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకోవడమే. ఆరు బయట పూజ కదా, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నెలకి నెలలు ఎదురు చూస్తాను నేను ఈ పౌర్ణమి పూజకి. ఇలా చేసుకుంటాను.